మునుగోడు మండల కేంద్రంలోని పలు దేవాలయాలలో శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు భక్తులు. మునుగోడు నియోజకవర్గం మునుగోడు మండలంలోని చీకటి మామిడి, కొంపల్లి గ్రామాలలో శ్రీరామనవమి పండుగ సందర్భంగా సీతారామచంద్ర స్వామి, శ్రీ రామాంజనేయ స్వామి వారి ఆలయాలను సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. ఆలయానికి వచ్చిన రాజగోపాల్ రెడ్డికి పూర్ణ కుంభంతో స్వాగతం పలికిన ఆలయ అర్చకులు ప్రత్యేక పూజల అనంతరం గోశాలను ప్రారంభించారు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి.
శ్రవణాయ కూర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం స్వరో వై శ్రవణో దధాతు కుబేరాయ వై శ్రవణాయ పావనం శుభం. నువ్వెక్కడ పోతావు?
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.